హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే మటన్ కర్రీ ఎలా చేయాలో మా పిన్ని దగ్గర అయితే నేర్చుకున్నాను. 2 మినిట్స్‌లో మ్యాగీ కాదండి, 2 మినిట్స్‌లో మటన్ కర్రీ ఎలా చేయాలో నేర్చుకుందాం. మా తమ్ముడైతే చికెన్, మటన్ రెండు తెచ్చి అక్కడైతే పెట్టేశాడు. ఏది ఏం చేయాలా అని కాసేపు అయితే డిస్కషన్ జరిగింది. ఫైనల్‌గా చికెన్ చికెన్ బిర్యానీ చేద్దామని, మటన్ మటన్ కర్రీ చేద్దామని ఫిక్స్ అయిపోయాము. సో, మొదటిగా అయితే మటన్ కర్రీ స్టార్ట్ చేసామండి. ముందుగా బయట నుంచి తెచ్చిన ఈ మటన్ ముక్కల్ని ఉప్పు, పసుపు వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న ఈ మటన్ ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు ఇవన్నీ వేసి ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వల్ల ముక్కకి ఉప్పు, కారం, మసాలా బాగా పడుతుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేగిన తర్వాత యాలుకలు, లవంగాలు, బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసి బాగా వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత మన మటన్ అయితే ఇందులో యాడ్ చేసుకోవాలండి. కొంచెం మసాలా పొడిని యాడ్ చేసి మటన్ ఉడికించుకోవాలి. చాలామంది మటన్ని ప్రెషర్ కుక్కర్‌లో అయితే ఉడికిస్తారండి. ఎందుకంటే మటన్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి ప్రెషర్ కుక్కర్‌లో అయితే ఫాస్ట్‌గా ఉడుకుతుంది. అందుకని ఎక్కువగా ప్రెషర్ కుక్కర్‌లో అయితే వాడతారు. మా మటన్‌లో అయితే కొంచెం వాటర్ అయితే తగ్గిందండి. మేము వాటర్ యాడ్ చేసుకున్నాం. మధ్య మధ్యలో మటన్ ముక్క ఉడికింది లేనిది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఉడికినట్లయితే గనక మటన్ మసాలా వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. గ్రేవీ బాగా వస్తుంది. మా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ముక్క బాగా ఉడికింది. సో, ఫైనల్‌గా దించే ముందు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరనైతే కూరలో వేసేసామండి. ప్రతి నాన్ వెజ్‌లో ఈ కొత్తిమీర అన్నది కంపల్సరీ. అది కూడా దించే ముందే వేసుకుంటాము. మా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారా? 2 మినిట్స్‌లో మటన్ కర్రీ నేర్చేసుకున్నాం. మేమైతే రెడీ అయిపోయామండి తినటానికి. సో, మా చికెన్ బిర్యానీలో మటన్ కర్రీతో మేము తినటానికి రెడీ.